హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Nee sneham telugu vlogs. ఇవాళ పోలిపాడ్యం కదండి. అందరూ నదుల్లో, చెరువుల్లో ఎవరికి వీలైనట్టు వాళ్ళు దీపాలు వదులుతూ ఉంటారు. వీలు లేని వాళ్ళు మాత్రం తులసి కోట దగ్గర ఇలా ఒక పళ్ళెంలో నీళ్లు పోసి దీపాలు వదులుకుంటూ ఉంటారు. ఈ నెల మొత్తం చేయలేని వాళ్ళు ఈ ఒక్క రోజున తెల్లవారుజామున ఇలా చేసినట్లయితే నెల మొత్తం చేసిన పుణ్యం వస్తుందని ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా విశ్వాసంగా నమ్ముతూ ఉంటారు. అంతేకాదండి, ఇవాళ నుంచి మార్గశిర మాసం కూడా పడింది కదా. ఫస్ట్ డే అండి. మార్గశిర మాసం విష్ణు ప్రీతికి చెప్పబడింది కదా. అంటే కార్తీక మాసం మొదలు భోగి పండగ వరకు కూడా విష్ణుమూర్తిని చాలా విశేషంగా ఆరాధిస్తారండి. కార్తీక మాసంలో శివకేశవులని ఇద్దరిని కూడా ఆరాధించినప్పటికీ కూడా ఈ మార్గశిర మాసం నుంచి విష్ణుమూర్తికి చాలా ప్రీతి అని చెప్తారండి. అసలు భగవద్గీతలో విభూతి యోగంలో అంటే 10వ అధ్యాయం అండి, దానిలో 35వ శ్లోకంలో ఉంటుంది. 3వ పాదంలో మాసానాం మార్గశీర్షోహం అని స్వయంగా భగవంతుడే చెప్పిన వాక్యాలు ఇవి. ఈ మార్గశిర మాసం స్వయంగా తానై ఉన్నానని ఆ శ్రీకృష్ణ పరమాత్మే స్వయంగా చెప్తున్నారు కాబట్టి ఈ మాసమంతా కూడా లక్ష్మీనారాయణులు ఇద్దరిని కూడా కలిపి పూజించుకోవటం ఎంతో మంచిది. ఈ మాసం మాత్రమే కాదండి, ఈ మాసం మధ్యలో ధనుర్మాసం కూడా ఎంటర్ అవుతుంది మనకి. కనుకే మనకి ధనుర్మాసం మొదలైన నాటి నుంచి తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి చక్కగా ముగ్గులు పెట్టుకొని పూజించుకోవడం మన ఆచారం అండి. అసలు నందవ్రజంలోని గోపికలైతేనండి శ్రీకృష్ణ పరమాత్ముడిని వాళ్ళ సఖుడుగా పొందగోరి మార్గశిర మాసంలో ఈ వ్రతం ఆచరించారంటండి. అలాగే ఆండాళ్ళ అమ్మవారు కూడా మన మీద ఎంతో కరుణతోటి 30 రోజులు 30 పాసురాలు చెప్పి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడిని ఎలా పొందాలో, ఆయనలో ఎలా ఐక్యమైపోవాలో చక్కగా మనకి చెప్పారండి వివరించి. కనుక మనందరం కూడా ఆండాళ్ళమ్మ బాటలోనే శ్రీకృష్ణ పరమాత్ముడిని పూజించుకొని ఆయన కరుణని, ఆయన ప్రేమని పొందుతాము. అంతేకాదండి, ఈ మార్గశిర మాసంలో లక్ష్మీవారాల పూజ కూడా చాలా విశేషంగా జరుపుకుంటూ ఉంటారు గురువారాల్లో. కాబట్టి ఈ నెల దగ్గర నుంచి కూడా లక్ష్మీనారాయణని చాలా విశేషంగా ఆరాధించుకొని అమ్మవారి కరుణకి పాత్రలం అవుదాము. ఈ నెల మొత్తం కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మని మనస్ఫూర్తిగా ఆరాధించుకుందామండి. అదండి ఇవాల్టి వీడియో. నేను మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. Thank you all. Bye bye.